అందుకనే ఒకచోట అంటాడు, మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అంటున్నాడు. అంటే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, డైరెక్ట్గా మన హృదయంతో మాట్లాడు, మన హృదయంలో ఆయన విత్తనాలు విత్తడు. ఆ విత్తనాలను నేను అంగీకరించాలి, నేను బ్రతకాలి, నేను జీవించాలి అని అంటే నేను కోరుకోవలసింది ఆయన నోట నుండి ఏ మాట వస్తుందో అనే ఆలోచన నేను కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. మనం సృష్టి ఆరంభంలో చూస్తాం, ఆయన ఒక మాట పలికాడు. సృష్టిలో పలికినప్పుడు భూమి, సూర్యచంద్ర నక్షత్రాలు అన్ని, ఆకాశ మహాకాశాలు అన్నీ సృష్టించబడ్డాయి. ఆయన పలికిన మాట సృష్టిలో లేకపోతే గాలిలో పలికినప్పుడు, శూన్యములో పలికినప్పుడు శూన్యములో నుంచి సృష్టి వచ్చింది. దేవుడు ఆయన పలుకుతూ ఉన్నప్పుడు సృష్టి జరగాలి నా జీవితంలో అని అంటే, మన హృదయంలో సృష్టి జరగాలి, జీవం రావాలి అని అంటే ఆ వాక్యాన్ని నేను అంగీకరించినప్పుడు మాత్రమే నా జీవితంలో కార్యం జరుగుతుంది. ఈ డిఫరెన్స్ మనకు అర్థం కావాలి కదా. దేవుడు మాట్లాడుతున్నప్పుడు నేను వింటే, అందుకనే వినుట వలన మాత్రమే మనకు విశ్వాసం వస్తుంది. ప్రతి మాటను నేను వినాలి, నేను గ్రహించాలి, నేను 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 జీవము రావాలి, ఆత్మీయతలో బలపడాలి, ఆత్మీయంగా ఎదగాలి, నా ఫలము నిలిచి ఉండాలి, విశ్వాసములో స్థిరంగా ఉండాలి అని అంటే అది నీ చేతిలో, నా చేతిలో, మన చేతిలో ఉంది. ఎంతవరకు మన హృదయాన్ని దున్నుకున్నాము, ఎంతవరకు మంచి నేలగా మార్చుకున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది కదా. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఏది కావాలి మనకి? మన సిద్ధపాటును బట్టి మాత్రమే ఫలితం ఉంటుంది. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, వాక్యాన్ని ఆ సేవకుడు లేకపోతే వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు అలక్ష్యముగా లేకపోతే శ్రద్ధ లేకుండా చదివినప్పుడు ఏమాత్రము ప్రయోజనం లేదు.